పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు వెళ్తోందని నీటిపారుదల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అందులో భాగంగా టూరిజం పాలసీని తీసుకొచ్చి పర్యాటకులను ఆకర్షించి ఆదాయం పెంచేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. లకిడికపూల్లో ప్రముఖ పర్యాటక సంస్థకి చెందిన ప్రాంతీయ ప్రధాన కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఉత్తమ్ ప్రారంభించారు. రాష్ట్రంలో ఆ ట్రావెల్స్ నిర్వాహకులు హోటల్ నిర్మిస్తే ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహాయం అందిస్తామని ఉత్తమ్ హామీ ఇచ్చారు.
I think this Courtyard by Marriott brand, I think in Hyderabad also will be very appropriate. We will back you all over. Telangana ప్రభుత్వం వెరీ ప్రొయాక్టివ్ టూరిజం పాలసీ తీసుకొచ్చాము. There are many places in Telangana that are very attractive to tourism. We treat tourism as one of the growth areas for Telangana. Tourism పెంచి తెలంగాణకి రెవెన్యూ పెంచే విధంగా, మరి ఎక్కువ మంది పర్యాటకులు ఆకర్షించే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. We would like Southern Travels to be our partners in progress of tourism in Hyderabad and in Telangana.